Hello, welcome to my channel. ఈరోజు కొన్ని శంకు పూలు ఉన్నాయి. మీకు శంకు పూలు అంటే తెలుసు కదా, సింగిల్ రెక్కలు కాదు, ఇవి డబుల్ రెక్కలు అనమాట.
హ్మ్.
Hello mummy, mummy hi.
hi.
So ఈరోజు మా మమ్మీ పూజ కోసం అయితే శంకు పూలని పీక్కుంటుంది.
హ్మ్.
ఎన్ని పూలు వస్తాయో చూద్దాము.
ప్లేట్ ఇవా?
బట్ సో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. సో ఇది చిన్న తీగ ఎండిపోతుంది అనుకున్నాం కానీ వచ్చింది. నిజానికి కొన్ని పూలను అట్లే వదిలేసినాము, ఎందుకంటే అవి కాయలు అవుతాయి, మళ్ళీ మనం నెక్స్ట్ సీజన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట.
కాయల కోసం.
దీనితో టీ కూడా చేస్తారు కదా మమ్మీ.
హ్మ్.
ఒకసారి చూపిస్తాను చూడండి. సో చూసినారా, ఇది మల్టీ అంటే డబల్ కలర్ అనుకుంటా, డబల్ రెక్ అనుకుంటా.
ఎన్ని రెక్కలు వచ్చినాయి కదా!
సో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, సూపర్ ఉంది కదా కలర్ కూడా. నేనేమో ఈ పూలు చూపిస్తాను, మా మమ్మీ అట్లా అన్ని పీక్తాంది బిర్ర బిర్ర. సో చూసినారా ఎంత క్యూట్గా ఉన్నాయి కదా శంకు పూలు, చాలా బాగున్నాయి.
హ్మ్.
సో చిన్న హార్వెస్ట్ అన్నమాట, కానీ చాలా ముద్దుగున్నాయి ఇవి. కలరు చాలా చాలా బాగున్నాయి.
హ్మ్.
షార్ట్లకు కూడా పెట్టచ్చు. కానీ మా మమ్మీ ఏం ఇది కాయ చూపి, కాయ చూపి మమ్మీ.
కాయలొచ్చినాయి.
ఇది చూడండి ఇట్లా కాయలు వస్తాయి. ఇవి ఎండిపోయిన తర్వాత దీని విత్తనాలని మనం దాపెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ అట్లానే పెట్టు పెట్టుకోవచ్చు అనమాట.
విత్తనాలు. మళ్ళా పెట్టుకోవచ్చు. హ్మ్. దయ్యం.
జనరల్గా సింగిల్ రెక్కలు చూస్తాము, కానీ ఇవి చూడండి ఇట్లా మంచిగా మల్టీ రెక్కలు అనమాట. సో మీరు కూడా ఇట్లా ఇంట్లో మంచిగా పెంచుకోండి.
హ్మ్.
ఇప్పుడు మమ్మీ అయితే ఇవి పూజకి పూజ చేస్తుంది రోజు ఈవినింగ్ మార్నింగ్. సో దానికోసం పెడుతుంది.
హ్మ్.
మమ్మీ ఇట్లా చూపి మమ్మీ, చిన్న ఫోటో తీసుకుంటాను. ఇక్కడ చూడు, దానికల్లా చూస్తాను. ఇంకా పూజ చేసేసి దేవుడికి పెట్టేద్దాం, ఓకేనా?
హ్మ్.
బాయ్ కాదు, నెక్స్ట్ కంటిన్యూ అను.
హ్మ్. <chuckles>
మా ఇంటి దగ్గర ఎప్పుడు పక్షులు చిక్ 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 అంటాయి. ఇంకా ఉడతలు ఉన్నాయి, అప్పుడప్పుడు క్యాట్స్ కూడా వస్తాయి అన్నమాట. సో ఇంకా మమ్మీ అయితే శంకుపూలు తీసుకొని పోయింది పూజ చేయడానికి. సో పూజ చేస్తాను మమ్మీ. దేవ ఒక్క నిమిషం ఉండు తల్లి, నేను పోతాను ఫస్ట్.
ఇప్పుడేముంది మీరు తులసమ్మ దగ్గర?
రోజు ఇట్లా పూజ చేస్తాను. ఎందుకట్లా ఇండియన్ ఉమెన్స్ అంతే. మంచి స్మెల్ వస్తున్నాయి అగరబత్తిలో. అంటే నువ్వు బాయ్ చెప్పలేదు మా అప్పుడు.
బాయ్.
ఓకే బాయ్ మా. ఈ పూలు ఏంటో గెస్ చేయండి. క్యూట్గా ఉన్నాయి కదా, స్మెల్ కూడా బాగున్నాయి. ఎల్లో కలర్లో ఉన్నాయి, నైస్. సో ఇది గాయస్ ఇవాళ video. Thank you so much, thanks for watching. Bye bye. Subscribe చేసుకోవడం మర్చిపోద్దు.